పాలాపురం అనే పల్లెటూరిలో గ్రామం మధ్యలో ఒక పురాతన దేవాలయం ఉంది. ఆ ఆలయం చాలా శతాబ్దాల క్రితం నిర్మించబడింది. ఒకప్పుడు అది జీవంతో నిండిన ప్రదేశం. కానీ ఇప్పుడు అది శిథిలాలమయమైన నిర్మాణంగా మారింది. గ్రామస్తులు ఆ ఆలయానికి వెళ్ళటానికి భయపడుతున్నారు. కారణం, ప్రతి అమావాస్య రాత్రి దేవత విగ్రహం ముందు రక్తపు బొమ్మలు కనిపిస్తాయి. ఈ దృశ్యాలు గ్రామంలో కలవరం రేకెత్తించాయి.
Please like and subscribe Horror channel.
ఒకరోజు గ్రామానికి కొత్త పూజారి రామచంద్రుడు వచ్చాడు. ఆలయ పరిస్థితి గురించి గ్రామ పెద్ద లక్ష్మయ్య వివరించగా రామచంద్రుడు ఆశ్చర్యపోయాడు. ఈ దృశ్యాలు ఎందుకు వస్తున్నాయి అని అడిగాడు. గ్రామస్తులు భయంతో ఏమీ చెప్పలేకపోయారు. కాని రామచంద్రుడు ఈ రహస్యం ఛేదించాలని నిశ్చయించుకున్నాడు. అతను రాత్రిపూట ఆలయంలోకి ప్రవేశించాడు. గర్భగుడి దారి మొత్తం చీకటితో నిండిపోయింది. గాలి వేగంగా కదులుతూ వింత శబ్దాలు వినిపించాయి. రామచంద్రుడు భయపడలేదు. అతను మంత్రాలు జపిస్తూ ముందుకు నడిచాడు. ఒక్కసారిగా రక్తపు బొమ్మలు అతని ఎదురుగా కనిపించాయి. అవి ఆత్మల కళ్లతో చూసినట్టుగా అనిపించాయి. కాని రామచంద్రుడు ధైర్యంగా ముందుకు సాగాడు. గర్భగుడిలోకి వెళ్ళిన తర్వాత అతనికి పాత గ్రంథాలు కనిపించాయి. ఆ గ్రంథాల్లో ఆలయ చరిత్ర రాసి ఉంది. చాలా ఏళ్ల క్రితం ప్రధాన అర్చకుడు దేవతను పూజించడానికి రక్తబలులను అర్పించేవాడు. కాని తన స్వార్థం కోసం అవి తప్పుడు పద్ధతిలో మార్చి ప్రజల్ని మోసగించాడు. ప్రజలు తిరగబడి అతనిపై దాడి చేయగా అతను మరణించే ముందు శపథం చేశాడు. ఈ ఆలయంలో శాంతి ఉండదు, నా ఆత్మ ప్రతీకారం తీర్చుకుంటుంది అని చెప్పాడు. రామచంద్రుడు ఈ సత్యాన్ని తెలుసుకున్నాడు. గుడిలోని ఆత్మను శాంతింపజేయడానికి పూజలు చేయాలని నిర్ణయించుకున్నాడు. గ్రామస్తుల సహాయం తీసుకుని పుణ్యకాలంలో పూజలు ప్రారంభించాడు. చివరికి ఆత్మ గర్భగుడి బయటకు వచ్చింది. నా తప్పు కోసం నాపై ప్రతీకారం తీర్చుకోవాలని ప్రయత్నించాను. ఇప్పుడు నాకు విముక్తి కావాలి అని ఆత్మ అన్నది. రామచంద్రుడు మంత్రాలు జపించి ఆత్మకు శాంతి ఇచ్చాడు. ఆ రాత్రి తర్వాత రక్తపు బొమ్మలు మళ్లీ ఎప్పుడూ కనిపించలేదు. ఆలయం మళ్లీ శుభ్రతతో నిండిపోయింది. గ్రామస్తులు ఆనందంగా పూజలు చేసేందుకు ముందుకొచ్చారు. ఆ ఆలయం ఇప్పుడు శాంతితో నిండి పూర్వ వైభవం పొందింది. రామచంద్రుడు తన ధైర్యం మరియు భక్తితో ఆ గ్రామంలో శాశ్వత గుర్తుగా నిలిచిపోయాడు. రామచంద్రుడు ఆత్మను శాంతింపజేసిన తరువాత గ్రామస్తులందరూ మళ్లీ ఆలయంలోకి రావడం ప్రారంభించారు. దేవాలయం తిరిగి పూజలతో నిండిపోయింది. కాని రామచంద్రుడి మనసులో ఇంకా ప్రశ్నలు మిగిలిపోయాయి. ఆ గర్భగుడిలో కనిపించిన రహస్య కవాటం అతడిని ఆకర్షించసాగింది. ఒక రాత్రి నిద్రపోలేకపోయిన రామచంద్రుడు గుడికి వెళ్లి ఆ కవాటాన్ని జాగ్రత్తగా పరిశీలించాడు.
అది బాగా పాతదిగా కనిపించింది. కవాటంపై ఉన్న పురాతన లిపిని చదవగలిగే గ్రామ పెద్ద ఒక వృద్ధుడిని పిలిపించాడు. వృద్ధుడు లిపి చూశాక భయంతో వెనక్కి తగ్గాడు. ఇది తెరవకండి, ఇది గతంలోనే తీవ్ర అనర్థాలకు కారణమైంది అని హెచ్చరించాడు. రామచంద్రుడికి ఆ మాటలు వినిపించలేదు. అతనికి ఆ రహస్యం తెలుసుకోవాలనే తపన పెరిగింది. మరుసటి అర్ధరాత్రి ఒక దీపం పట్టుకుని రామచంద్రుడు గుడిలోకి ప్రవేశించాడు. మంత్రాలు జపిస్తూ ఆ కవాటాన్ని తెరిచాడు. కవాటం తెరుచుకోవడంతో అతనికి కిందికి దిగే పైనుండే మెట్లు కనిపించాయి. మెట్లు దిగుతూ అతను ఒక పెద్ద గదికి చేరాడు. ఆ గది మధ్యలో ఒక రక్తపాత్ర కనిపించింది. అది తళతళలాడుతూ వింత రక్త వాసనను వెదజల్లుతూ కనిపించింది. గదిలో చుట్టూ ఎటూ చూడగానే గోడలపై రక్తపు చారలతో వ్రాతలుగా కనిపించాయి. ఈ రక్తపాత్ర మా శక్తిమూలం అని ఆత్మల గాత్రం వినిపించింది. ఆ గదిలో నుండి బలమైన శక్తి ఆవరించడంతో రామచంద్రుడు కుదురుగా మంత్రాలు జపించాడు. ఈ రక్తపాత్రను ధ్వంసం చేస్తేనే మీరు శాంతి పొందగలరు అని అతను ధైర్యంగా అన్నాడు. ఆ మాట విన్న ఆత్మలు ఆగ్రహంతో అతని పైకి దూసుకొచ్చాయి. కాని అతనికి వెనుకడుగు లేదు. అతను గర్భగుడిలో దేవత విగ్రహం ముందు ప్రత్యేక పూజ నిర్వహించేందుకు సిద్ధమయ్యాడు. గ్రామస్తుల సహాయంతో రామచంద్రుడు ఒక పెద్ద హోమం ఏర్పాటు చేశాడు. హోమం సమయంలో గాలి తిప్పులు తిరిగింది. చెట్లు ఊగిపోయాయి. రక్తపాత్ర నుండి వచ్చే శక్తి ఆ హోమాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నించింది. కాని రామచంద్రుడు తన మంత్రశక్తితో దానిని ఎదుర్కొన్నాడు. చివరికి రక్తపాత్ర క్రక్రమంటూ పగిలిపోయింది. ఆ సమయంలో గదిలో ఉన్న ఆత్మలు కాంతిరేఖలుగా ఆకాశంలోకి లీనమయ్యాయి. రామచంద్రుడు మళ్లీ గుడి గర్భగుడిలోకి వచ్చి ఆ కవాటాన్ని మూసివేశాడు. ఆ రోజు తర్వాత ఆ గుడి చరిత్రలో మరో కొత్త అధ్యాయం ప్రారంభమైంది. గ్రామం శాంతిని పొందింది. ఆలయం పునరుద్ధరణ జరిపి ప్రతి సంవత్సరం పూజలు నిర్వహించడం ప్రారంభించారు. రామచంద్రుడు తన ధైర్యంతో గ్రామానికి శాశ్వత గుర్తుగా నిలిచాడు.